హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అది కూడా cleaning tips అండి. Oil can or oil tin cleaning tip share చేస్తున్నాను. ఈ వీడియో ఎంత యూస్ఫుల్ అంటే అసలు వర్కింగ్ ఉమెన్స్ కానీ హౌస్ వైఫ్స్ కానీ అసలు బర్డన్ అనేది లేకుండా, చేతులు నొప్పి పెట్టకుండా, మంటలు పుట్టకుండా మన పని మనం చేసుకుంటూ సులువుగా ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఈ వీడియో చూస్తున్నారు కదా. ఆయిల్ can అయితే ఎలా జిడ్డు పట్టేసిందో, ఇది స్టవ్ పక్కనే పెడతాం కాబట్టి ఖచ్చితంగా మనం చేసే పోపులు కూరలు అవన్నీ కూడా ఎగిరిపడి చేతులతో ముట్టేసుకోవడం వల్ల ఈ క్యాన్ అయితే జిడ్డు పడిపోతుందండి. సో నాది వచ్చి 1 లీటర్ can అండి. 1 లీటర్ ఆయిల్ ప్యాకెట్ పోస్తాను దీంట్లో. ఆ ఆయిల్ ప్యాకెట్ అంటే ఆ 1 లీటర్ ఆయిల్ కంప్లీట్ అయిన తర్వాత దీన్ని క్లీనింగ్ అయితే పెట్టుకుంటాను. సో అలా క్లీనింగ్ చేసి అంటే కంప్లీట్ అయింది. ఇప్పుడు క్లీన్ అనేది చేసే ప్రొసీజర్లో వీడియో అయితే షూట్ చేసి పోస్ట్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, టిన్ అయితే సూపర్ క్లీన్ అయిపోయింది. దీనికి కావాల్సిన పదార్థాలు దీన్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా పొయ్యి మీద ఒక అర లీటర్ నీళ్లు పెట్టేసేసుకోండి. మంచినీరు పెట్టుకోండి. అందులో ఒక స్పూన్ డిటర్జెంట్ పౌడర్, ఒక spoon baking soda, Ariel, Tide, Rin, Surf Excel ఏది ఉంటే అది డిటర్జెంట్ పౌడర్ అనేది వేసుకోండి. తర్వాత ఒక నిమ్మకాయ మొత్తం కూడా ఇలా కోసి రసం పిండి ఆ డొప్పల్ని కూడా వేసేసుకోండి. ఎండిన నిమ్మకాయ ఉన్నా కూడా ఇబ్బంది లేదండి, అదైనా కూడా వేసేసుకోండి. ఈ నీళ్లు ఇప్పుడు బాగా మరగాలండి, బాగా మసలాలన్నమాట. సో ఇలా మసిలిన నీళ్ళని ఒక స్టీల్ బేషన్లోకి తీసుకోండి. అంటే మనకి ఇప్పుడు మనం తీసుకున్న టిన్ను లేకపోతే క్యాన్ ఎంత హైట్ ఉంటుందో దాన్ని బట్టి ఇలాగా పోసుకున్న తర్వాత నేను ఫస్ట్ మూత వేసేస్తున్నాను. తర్వాత క్యాన్ వచ్చి అడ్డంగా పెట్టుకుంటున్నాను, ఎందుకంటే నిలువుగా పెట్టుకుంటే మొత్తం క్లీన్ అవ్వడం కష్టం అయిపోతుంది. సో ఇలా పెట్టుకుని దీని మీద నుంచి కూడా మిగతా నీళ్ళని అయితే ఇలా పోసుకుంటున్నాను. ఇలా మీరు ఒక 15 నిమిషాలు ఈ వేడి నీళ్ళల్లో ఇట్లా వదిలేసేసేయండి. మీరు అసలు జస్ట్ వేలుతో అట్ట అంటేనే పోతుందండి. అంత ఈజీగా మీకు ఈ జిడ్డు అయితే రిమూవ్ అయిపోతుంది. నార్మల్గా కుళాయి కింద స్క్రబ్ వేసి సోప్ వేసి మీరు రుద్దితే మాత్రం అంత ఈజీగా వదలదు, మన చేతులు కూడా మంటెక్కిపోతాయి. కానీ ఈ ప్రొసీజర్లో కానీ మీరు క్లీన్ చేశారనుకోండి, మీ ఇవే కాదండి, ఇంకా మనకి దోశ పెనాలు కానీ లేకపోతే మనం డీప్ ఫ్రై చేసే కడాయిస్ కానీ బాండి కానీ ఉంటాయి కదా, సో అవి కూడా ఈ వాటర్తో అయితే సూపర్ క్లీన్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, నేను దానిలో ఉన్న నిమ్మడొప్పనే వేసి జస్ట్ అలా రుద్దితేనే మొత్తం జిడ్డంతా వదిలిపోతుందండి. అంత సూపర్ క్లీన్ అయిపోతుంది. ఒక 15 మినిట్స్ ఈ వాటర్లో పెట్టి వదిలేసిన తర్వాత నార్మల్ స్క్రబ్, గ్రీన్ స్క్రబ్ ఉంటుంది కదా, అదైనా తీసుకోండి. నా దగ్గర స్టీల్ స్క్రబ్ ఉందని దాన్ని యూస్ చేస్తున్నాను. సో గ్రీన్ స్క్రబ్ తీసుకొని అలా మీరు రుద్దితే చాలు, ఈజీగా జిడ్డు అయితే పోతుంది. అండ్ మనకి టిన్ను కూడా సూపర్ షైనింగ్తో అయితే వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా. సో ఇది 1 లీటర్ ఆయిల్ టిన్ అండి. సో బ్యాక్ చూడండి, జస్ట్ అలా వేలుతో అంటేనే పోతుంది, అంత ఈజీగా అయితే రిమూవ్ అయిపోతుంది. సో ఈ పద్ధతి, ఈ టిప్ అయితే చాలా యూజ్ అవుతుందండి. ముఖ్యంగా చెప్పాను కదా, వర్కింగ్ ఉమెన్స్కి, హౌస్ వైఫ్స్కి చాలా యూస్ఫుల్ టిప్ ఇది. సో అంటే ఏ నెలకు 2 నెలలకు ఒకసారి క్లీనింగ్ ఉన్న టైంలో క్లీనింగ్ అనేది పెట్టుకుంటారు కదా, అప్పుడు కూడా శ్రమ పడకుండా ఇలాంటి టిప్స్ అనేది ఫాలో అయ్యి చేసుకుంటే మీ పని కూడా ఈజీ అయిపోతుంది. సో నేనైతే ఇలా 15 నిమిషాలు నానబెట్టిన తర్వాత రుద్ది మీకు చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా అయితే వదిలిపోతుందో. సో ఇలా కడగకుండా మూల పడేసిన గిన్నెలు కూడా మీరు జిడ్డు పట్టేసినవి కూడా ఇలా క్లీన్ చేసేసుకోవచ్చండి. చెప్పాను కదా, డీప్ ఫ్రై చేసే కడాయిలు కానీ బాండీ కానీ లేకపోతే దోశ పెనాలు కానీ మనకి ఇవన్నీ కూడా కాస్త జిడ్డు పట్టేసి ఉంటాయి కదా, సో వాటిని కూడా ఈ వాటర్తో అయితే క్లీన్ చేసుకోవచ్చు. నేను ఈ వాటర్ని వేస్ట్ చేయకుండా వాటిని క్లీన్ చేసుకోవడానికి పెట్టుకుంటున్నాను. అలాగే ఇలా మూతలు కాస్త క్లోజ్డ్గా ఉన్నాయనుకుంటే అక్కడ టూత్ బ్రష్ సాయంతో ఏమైనా జిడ్డు ఉంటే దాన్ని అయితే ఇలా కడిగేసుకోవచ్చు. సో మీ అందరికీ నా ఐడియా నచ్చినట్టు అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ టిప్ అనేది హౌస్ చెప్పాను కదా ఎంత యూజ్ అవుతుందో మీకు అర్థమైపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, ట్రై చేసి అప్పుడు కమెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్లే ఈ వీడియో ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతుందండి. అందుకే లైక్ చేయమని అడుగుతున్నాను. లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలా కడిగేసిన తర్వాత ఒక పొడి గుడ్డతో నీట్గా తుడిచేసి ఆరపెట్టేసి మళ్ళీ మనం రీయూస్ చేసుకోవడమే. Thank you for watching.